కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఉదయం తొమ్మిది గంటలకు పల్లకి సేవ మహోత్సవం భక్తుల ఆధ్వర్యంలో నిర్వహించారు. భక్తులు పల్లకిలో స్వామివారిని ఊరేగిస్తూ ఐదు ప్రదక్షిణాలు చేశారు. భజన పాటలు పాడుతూ ఐదు ప్రదక్షిణాలు చేసిన అనంతరం ఆలయ పూజారి నరేంద్రచారి పేర్ల గోత్రనామాలచే వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాద వితరణ గావించారు. ఆలయ కమిటీ చైర్మన్ కంచి మధు భక్తులకు మౌలిక సదుపాయాలు కల్పించారు.
గౌతమీదిగో భద్రాద్రి,
అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి,
అదిగో గౌతమీదిగో భద్రాద్రి,
అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి. పావన గౌతమి కదలగా,
పావన గౌతమి కదలగా,
పావన గౌతమి కదలగా,
అరుణ కాంతి వెదజల్లగా,
అరుణ కాంతి వెదజల్లగా,
అరుణ కాంతి వెదజల్లగా,
అరుణ కాంతి వెదజల్లగా,
ఆ భద్రాచలమే భక్తికి మూలం,
భద్రాచలమే భక్తికి మూలం,
ఆ భద్రాచలమే భక్తికి మూలం,
భద్రాచలమే భక్తికి మూలం.
అది పుణ్యక్షేత్రం.
భక్తకోటికది పుణ్యక్షేత్రం.
అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి,
అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి,
అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి,
అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి.
అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా,
అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా,
అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా,
అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా.
ఆజానుబాహుడమ్మా అరవిందలోలుడమ్మా,
ఆజానుబాహుడమ్మా అరవిందలోలుడమ్మా, అమ్మా అరవిందలోలుడమ్మా,
ఆజానుబా ఆజానుబాహుడమ్మా అరవిందలోలుడమ్మా,
ఆజానుబాహుడమ్మా అరవిందలోలుడమ్మా,
కారుణ్యధాముడమ్మా కౌసల్యపుత్రుడమ్మా,
కారుణ్యధాముడమ్మా కౌసల్యపుత్రుడమ్మా,
కారుణ్యధాముడమ్మా కౌసల్యపుత్రుడమ్మా,
కారుణ్యధాముడమ్మా కౌసల్యపుత్రుడమ్మా.
నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర
నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవనంద గోవింద హరి నారాయణ
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
కేశవనందన గోవింద హరి నారాయణ.
నారాయణ హరి ఓం.